పత్రికా విలేకరుల సమావేశానికి వచ్చేసినటువంటి తెలుగుదేశం పార్టీ నాయకులకి మీడియా ప్రతినిధులందరూ కూడా వేరు పేరున నమస్కారాలు ముఖ్యంగా ఈరోజు పత్రికా విలేకరుల విలేకరుల సమావేశం నిర్వహించడానికి కారణం ముందు రోజుల క్రితం వైఎస్ఆర్సిబి రాష్ట్ర వ్యవసాయ విభాగ ఉపాధ్యక్షులైనటువంటి సోదరులు బట్టేపాటి నరేందర్ రెడ్డి గారు తెలుగుదేశం పరిపాలన మీద శాసనసభ్యుల పనితీరు మీద ఇరవై సంవత్సరం ఇరవై నెలల్లో ఎటువంటి అభివృద్ధి కార్యక్రమాలు నడుచుకోలేదు రైతులు అవసరం పడుతున్నారు రైతాంగానికి ఈ ప్రభుత్వం కానీ ఈ శాసనసభ్యులలో ఏ పని చేయలేదు అనేసి వారు మాట్లాడడం చూస్తుంటారు చాలా దురదృష్టకరం ఎందుకంటే రైతుల పక్షాన ఈరోజు భారతదేశంలో ఏదైనా ప్రభుత్వం ఉందంటే వీళ్ళు ఆంధ్ర రాష్ట్రంలో కూటమి ప్రభుత్వం అని చెప్పకున్నారు బట్టేపాటి నరేంద్ర రెడ్డి గారు ఒకటి ఆలోచన చేయమని అడుగుతా ఉన్నాం ఈ ప్రభుత్వం రైతులకి ఏమన్యాయం చేసింది ఇటుబాటు ధర లేదని మీరు అంటున్నారు కానీ ఇటుబాటు ధర ఈసారి మనకి వచ్చిన దిగుబడి ఈ రెండో పంటలో చాలా ఎక్కువ దిగుడించిన ధరలు కొంత గిట్టుబాటు ధరలో ఒక వెయ్యి రూపాయలు పదహైదు వందలు రెండు వేలు కొద్దిగా తగ్గిన మాట వాస్తవం దానికి లేము అంత మాత్రాన రైతులకి ఈ ప్రభుత్వం అన్యాయం చేసిందన చాలా దురదృష్టకరమైన విషయం ఈరోజు రైతులకి అండగా ఉండే ప్రభుత్వం ఈరోజు రైతులకు అండగా మా గౌరవ శాసనసభ్యులలో శ్రీమతి వెపిరెడ్డి ప్రసాద్ రెడ్డి గారు ప్రతి విషయంలో కూడా రైతులకు అండగా ఉంటున్నారు యూరియా విషయం మాట్లాడుతా మూడు కంట చేస్తున్నారు మూడు గంటకల్ ఎక్కువ అవసరం అయితే మూడేస్తున్నారు అనేసి వారు మాట్లాడడం జరిగింది ఈరోజు యూరియా ఒక ఆంధ్ర రాష్ట్రంలోనే కొరత కాదు ఈరోజు యూరియా పక్కన తెలంగాణ ఎత్తుకో అదేవిధంగా కర్ణాటక ఎత్తుకోండి తమిళనాడు ఎత్తుకోండి ఏ ఒరిస్సా ఎత్తుకోండి ఎక్కడ కూడా యూరియా కొరత ఇది కేంద్రం నుంచి పేపర్కు దేశాల నుంచి రావాల్సిన యూరియా మనకి కొరత ఏర్పడిన వలన రాష్ట్రాలు సర్దుబాటు చేసుకోవాల్సిన అవసరం ఆవశ్యకత ఏర్పడి దానిలో భాగంగా యూరియా కొరత వస్తే ఆ యూరియా కొరతలో రైతాంగానికి యూరియా అందకుండా బ్లాక్ మార్కెట్లకి అంతా అనేసి ఉద్దేశంతో గౌరవ ముఖ్యమంత్రుల వరకు మన గౌరవ శాసనసభ్యురాలు వినవించిన తర్వాత ఈరోజు ఆంధ్ర రాష్ట్రం మొత్తం కూడా ఈ విషయంలో అసెంబ్లీలో కూడా మా గౌరవ శాసనసభ్యురాలు వేమిరెడ్డి ప్రశాంత్ రెడ్డి గారు క్షుణ్ణంగా మాట్లాడడం జరిగింది యూరియాని రైతు అందియాలనేసి దానిలో భాగంగా ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా అన్ని నియోజకవర్గాల్లో ప్రతి రైతుకి ఎకరాకి మూడు కట్టలు ఖచ్చితంగా ఇవ్వాలి వాళ్ళకి అవసరానికి కనీసం మూడు గట్లు ఇస్తే కానీ సాగులో వాళ్ళ అవసరాలను తీరదనేసి నిర్ణయించుకున్న తర్వాత ప్రతి ఒక్కరికి యూరియాకి ప్రతి రైతుకి ఒక కార్డు ఇవ్వడం జరిగింది ఆ కార్డు రూపంలో ఇచ్చిన కార్డు వల్ల ఈరోజు యూరియా బ్లాక్ మార్కెట్లో పోలా ఎక్కడ ఎక్కడ బ్లాక్ మార్కెట్లో పోలా గతంలో బ్యాంకుల ఇక్కడ క్యూలు ఉన్నాయి ఈరోజు పంట సాగు జరుగుతూ ఉంది ఎక్కడన్నా యూరియా కోసం ఒక బ్యాగ్ చుట్టూ క్యూలు నిలబడిన రైతాంగం ఒకరున్నారా ఆలోచన చేయమని కారణం ఏంటంటే ఆ యొక్క కార్డులు ఇచ్చిన తర్వాత రైతు భరోసాలకి ఆ యొక్క గ్రామాల్లోకి యూరియా ఎంత కావాలి అక్కడ ఎంతమంది రైతులు ఉన్నారో ఎంత మనం యూరియా ఇవ్వాలో అంత యూరియా పంపించిన తర్వాత అక్కడ వాళ్ళ యొక్క కార్డును బట్టి తీసుకొని వాళ్ళ పోకల ప్రకారం ఎకరాకి కట్ట కట్టలేకనా ఎక్కడేం చేస్తా మనకి సీజన్లో ఒక మూడు కట్టలు ఎన్నిసార్లు వాడాలో అన్ని సార్లకి అక్కడే ఇచ్చేసిందా ఈరోజు రైతాంగం హర్షం వ్యక్తం చేస్తా ఉన్నారు మీరు తెలుసుకోండి హర్షం వ్యక్తం చేస్తున్న రైతాంగం బ్లాక్ మార్కెట్లో ఈలే కాకుండా కట్టడి చేసింది నారా చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో కూటమి ప్రభుత్వాన్ని కూడా ఈ సందర్భంగా చెప్పక మానలు మీరు తెలుసుకోమని కూడా ఉన్నాం మీరు మాగ మీరు అంటున్నారు రైతులకి ఏదో వైఎస్ జగన్మోహన్ రెడ్డి ఏదో చేసేసాడు రైతాంగాన్ని అంతా ఆయన ఆదుకున్నట్టు మీరు మాట్లాడుతున్నారు మొత్త భ్రమను మీ యొక్క ప్రభుత్వ పరిపాలన ఐదేళ్ళ పరిపాలనలో రైతాంగం నిద్రపోని రోజులు ఎన్నో చూశారు రైతాంగం కనీసం వారి పొలం కూడా మా పొలమో కాదు మా పొలాలు ఏడవ పెరుగుతుందో ఈ యొక్క జగన్మోహన్ రెడ్డి దుర్మార్గ ప్రభుత్వాన్ని ఆలోచనలో రోజుల్లో లేని రోజు గడిపిన రైతాంగం దాని పర్యభాషణయే ఈరోజు కూటమి ప్రభుత్వానికి నూట అరవై నాలుగు సీట్లు ఇచ్చారని కూడా ఇసుకు పెట్టుకోమని కూడా వారికి నేను సలహా ఇస్తా ఉన్నాను ఈరోజు రైతాంగం ఆ రోజు మీరు పెట్టాన ఒక చట్టం ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ చట్టం ఆ ఇంకెటువంటి దుర్మార్గ చట్టం మేము తెలియదని అడుగుతా ఉన్నాం ల్యాండ్ టైటింగ్ యాక్ట్ చట్టంలో ఆ రోజు సభ్యులుగా ఎవరుంటారు ఆ యొక్క కమిటీలో శాసనసభ్యులు ఆర్డీఓలు ఎంఆర్ఓలు మీ గ్రామంలో మీ చెంచాదారులు ఒక కమిటీ ఏర్పడితే ఆ ల్యాండ్ టైంటింగ్ యాక్ట్ చట్టంలో ఒక రైతాంగ రైతు వాళ్ళ పిల్ల పెళ్ళికో చదువుకో అనారోగ్యానికి దేనికో దానికి పొలము స్థలము ఇంట్లో అమ్ముకోవాలనుకుంటే మీరు మీరు సంతకాలు పెట్టే రిజిస్ట్రేషన్లో జరిగే పరిస్థితి తీసుకొచ్చిన ఘనత మీది కాదా ఇంతకన్నా దుర్మార్గం రైతాంగానికి మీరు ఏం చేశారని అడుగుతా ఉన్నాం రైతాంగానికి ఇంతకన్నా దుర్మార్గం కావాలని అడుగుతా ఉన్నాం ఇదే రైతాంగం కోరుకుని మీ కాడ అడుగుతా ఉన్నాం వాళ్ళ తాతలు వాళ్ళ ముత్తాతలు వాళ్ళ నాన్నలు వాళ్ళు కొనుక్కున్న పొలాలకి మీ ఫోటోలు వేసుకొని మీ యొక్క సర్వేరాల మీద మీ ఫోటోలు వేసుకొని రైతాంగానికి ఈ పొలం మనదే కాదా మాదే కాదా జరుగుతా ఉన్నాయి ప్రతి గ్రామ గ్రామసభలో కూడా రైతాంగానికి రైతాంగానికి పట్టాదారు పాస్బుక్ లు రాజమంత్రులతో రాజమంత్రులతో పాస్బుక్లు ఇచ్చిన కనగా ప్రభుత్వం ఉంది ఈసారి మిమ్మల్ని కానీ తీసుకొచ్చుంటే ఈ రోజు ఈ రాష్ట్రంలో కూడా రైతాంగం పొలాలన్నీ కూడా మీ ఆదిలో దాని నుంచి విముక్తిని కల్పించిన ప్రభుత్వం కోటమి ప్రభుత్వం నారా చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో కోటమి ప్రభుత్వం కాదా ఆలోచన చేస్తామని అంటున్నాం ఇంతకన్నా పనులు ఏ ప్రభుత్వాలు చేసే కదా వాళ్ళని అడుగుతా ఉన్నాం ఇన్ని తెలుసు కూడా మీరు రైతాంగానికి నారా చంద్రబాబు నాయుడు గారు ఈ ఇరవై నెలలో ఏం అంటున్నారు అంతకన్నా ఏం చేయాలని అడుగుతా ఉన్నాం అంతకన్నా ఏం చేయాలి ఇలా పొలాలకు ఒక సెక్యూరిటీని తీసుకొచ్చాం రక్షణ తీసుకొచ్చాం వాళ్ళ పొలాలకి వాళ్ళ పొలాలకు ఒక రక్షణ తీసుకొచ్చి రాజమౌంద్రంతో పాస్బుక్లు ఇచ్చాం వాళ్ళ పొలాలు అమ్ముకునేదానికి ఏ చంచాదారు సంతకాలు లేకుండా వాళ్ళు నేరుగా లీస్టర్ పోయి అమ్ముకునేటట్టు ల్యాండ్ టైటింగ్ యాక్ట్ చట్టాన్ని రద్దు చేసిన తర్వాత మా నారా చంద్రబాబు నాయుడు గారు నాయకత్వంలో కోట నుంచి కదా ఆలోచన చేసుకోమని అడుగుతా ఇన్ని కార్యక్రమాలు చేసిన ఈ ప్రభుత్వాన్ని విమర్శించే అర్హత నైతిక అందే అని అడుగుతా ఉన్నాం అంతేకాకుండా మీరు చెప్తా ఉన్నారు గతంలో గతంలో ధాన్యం కొనుగోలు చేసినా దాని అమ్మితే మూడు నెలలకి ఆరు నెలలకి తొమ్మిది నెలలు కూడా మీరు వాళ్ళు డబ్బులు ఇవ్వలేని పరిస్థితి వాళ్ళు డబ్బులు ఇవ్వలేక ఈ పంట డబ్బులు మళ్ళా పంట కూడా బాగా అల్లాడిపోయిన రైతాంగానికి మొన్న ఈ మధ్యకాలంలో ధాన్యం కొనుగోలులో కరెక్ట్ పదిహేను రోజుల నుంచి ఇరవై ఐదు రోజుల్లో డబ్బులు ఇచ్చిన ప్రభుత్వ డబ్బులు ఇచ్చిన కనుక కోట ప్రభుత్వం కాదా ఆలోచన చేయమని అడుగుతా ఉన్నాం ఈరోజు తెలుగుదేశం ప్రభుత్వం కోటమి ప్రభుత్వం అధికారంలో వచ్చిన తర్వాత ఎన్నో వాగ్దానాలు చేశాం ము ముఖ్యంగా వృద్ధులకి నాలుగు వేల రూపాయలు పెంచిన ఇస్తా ఉన్నాం మూడు వేల నుంచి నాలుగు వేలు వికలాంగులకు నాలుగు నుంచి ఆరు వేల రూపాయలు గతంలో వెయ్యి రూపాయలు మీరు పెంచడానికి ఐదు సంవత్సరాలు టైం తీసుకుంటే అదే వెయ్యి రూపాయలు పెంచడానికి ఐదు నిమిషాలు టైం తీసుకుని ఈ నారా చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం కూటమి ప్రభుత్వం మీకు తెలీదా మీకు కనబడటం లేదా ఈరోజు రెండు వేల పద్నాలుగు పంతొమ్మిది రెండు వేల పద్నాలుగు ముందు రెండు వందల రూపాయలు ఈ రాష్ట్రంలో యువకులు యుద్ధులకు ఇచ్చే పెన్షను వితంతులకి ఇచ్చే పెన్షను రెండు వందల రూపాయలు ఇకలాంగులు కూడా రెండు వందల రూపాయల పెన్షను ఈ రాష్ట్రంలో నారా చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత రెండు వేల పద్నాలుగులో ఒక్కసారిగా రెండు వందలని ఐదు వంద ఐదు వందల మించి వెయ్యి రూపాయలు చేసిన కనుక నారా చంద్రబాబు నాయుడు గారిది మర్చిపోయారంటామన్నారు అదే వెయ్యి రూపాయలని రెండు వేలు చేసిన కనుక కూడా నారా చంద్రబాబు నాయుడు గారిది మర్చిపోయినా మీరు అని అడుగుతా ఉన్నా అదేవిధంగా రెండు వేలు మూడు వేలు ఐదు సంవత్సరాలు చేస్తే మూడు వేలకి నాలుగు వేలు చేసిన కనుక నారా చంద్రబాబు నాయుడు అనుకుంటా ఉన్నాం మీరు పదిహేను సంవత్సరాలు ఇరవై సంవత్సరాల్లో మీరు మూడు ప్రభుత్వాలు మారి మీరు ఇచ్చిన పెన్షన్ వృద్ధులకి పన్నెండు వందల రూపాయలు అవుతే ఒక్క నారా చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో ఈ రాష్ట్రంలో రెండు వేల ఎనిమిది వందల రూపాయలు పెన్షన్ ఈరోజు ఉత్తులకి విత్త విత్తలాంగత నారా చంద్రబాబు నాయుడు గారికి కాదా కావాలంటే మీరు చర్చకు రండి ఎక్కడైనా మీరు చెప్పడానికి సిద్ధంగా ఉన్నామని కూడా ఈ సందర్భంగా తెలియజేసుకుంటా ఉన్నాం కాబట్టి మీరు ఏదైనా సలహాలు సూచనలు ఉంటే ఇవ్వండి మా శాసనసభ్యులు ఈరోజు ప్రతిపక్షాలు ఏ సలహాలు ఇచ్చినా ఏ సూచన ఇచ్చినా గ్రామంలో పోయినప్పుడు మాకు ఈ పని చేరడం లేదు మాకు వాళ్ళు చేయడం లేదు మాకు ఈ కాలం సమస్య ఉంది ఇంకో సమస్య ఉందంటే క్షుణ్ణంగా విని పక్షాలు చెప్పి మాటలు తీసుకొని స్వాగతిస్తుంది ఈరోజు మా శాసనసభ్యురాలు స్వాగతించి వాటి విమర్శలుగా ఎక్కడ మా శాసనసభ్యురాలు తెలుసుకోవటం లేక స్వాగతిస్తా వాటిని ఆహ్వానిస్తా వాటిలో మంచి ఉంటే తీసుకొని వాళ్ళకి అక్కడికక్కడే నిర్దిష్టమైన హామీ ఇస్తూ ముందుకు పోతుంది మా శాసన శాసనసభ్యురాలు వేమిరెడ్డి ప్రశాంత్ రెడ్డి గారిని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తూ ముఖ్యంగా ముదిగొట్టి పొరుగు గంట మునిగిపోతే మీరు రైతాంగానికి ఏమి ఇచ్చారు రైతాంగానికి వెయ్యి రూపాయలన్నీ ఇచ్చారా మీరు అని అడుగుతా ఉన్నాను ఒక వెయ్యి రూపాయలు రైతులు వేల కోట్లు నష్టపో నష్టపోయారు కనీసం ఎక్కడైనా ఒక వెయ్యి రూపాయలు ఆర్థిక సహాయం చేశారా ఆర్థిక సహాయం మీ ప్రభుత్వం ఇచ్చిందని అడతా ఉన్నాను మీరు రైతుల గురించి మాట్లాడితే మేము ఈ మండలం ప్రజలు ఈ నియోజకవర్గం ప్రజలు వినాలనుతా ఉన్నాం అదే మా గౌరవ శాసనసభ్యురాలు వేమిరెడ్డి ప్రశాంత్ రెడ్డి గారు శాసనసభ్యులరా అయినా తొలి రోజుల్లోనే ఈ యొక్క మొత్తం ఎల్లో కాలంలో కానీ బాధల కాలంలో కానీ సొంత నిధులతో మొత్తం లోడించి రైతాంగానికి ఎల్లో రాకూడదని ముందు ముందు చూపుతో చర్యలు తీసుకున్న ఘనత మా గౌరవ శాసనసభ్యురాదని కూడా ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ ఈరోజు తల్లికి వందనం కావచ్చు రైతు భరోసా కావచ్చు ఆటల కార్మికులు కావచ్చు చేనేత కార్మికులు కావచ్చు మత్స్యకారులు కావచ్చు మేము ఎన్నికల్లో ఇచ్చిన ప్రతి వాగ్దానాన్ని తప్పుకుని అమలు చేస్తామో ఒకటి రెండు వాగ్దానాలు చేయాల్సిన అవసరం అవసరకత కూడా మాకు ఉంది అవి కూడా అమలు చేస్తామని కూడా ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ ఈరోజు అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాలు జోడు కుర్రాలాగా ఈరోజు ముందుకు పోతుంటే మీలో ఉనికిని కాపాడుకునే దానికి ఇటువంటి మాటలు మాట్లాడదాన్ని కూడా ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ మీరు ఏదైనా లోటుపాటుంటే మా శాసనసభ్యులు వారి దృష్టికి తీసుకురండి మేము వాహ్వానిస్తున్నాం మీ యొక్క మాటలు మేము తీసుకుంటాం చిన్న చిన్న తప్పులు పొరపాటు ఉంటే ఖచ్చితంగా రైతుల పక్షాన మేము కూడా సరి చేసుకొని ముందుకెళ్తాము కాబట్టి విమర్శలు చేసే ముందు ఆలోచన చేయమని అడుగుతూ ఈ అవకాశం ఇచ్చిన పెద్దలకి పేరు ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటాం జై చంద్రబాబు జై తెలుగుదేశ్ ఇక్కడికి చేసిన మీడియా మిత్రులకి మరియు వేదిక మీద ఉన్న మా మిత్రులకు మా నాయకులకు అందరికీ నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను ముఖ్యంగా ఈరోజు ఇక్కడ ఈ మీడియా సమావేశం నిర్వహించడానికి ముఖ్య కారణం అన్న చెప్పినట్టు రెండు రోజుల క్రితం బట్టేపాటి నరేందర్ రెడ్డి గారు అక్కడ ప్రెస్ మీట్ పెట్టి కొన్ని విషయాలు చెప్పడం జరిగింది ఆ విషయాలు భాగంగా మేము ఇప్పుడు అన్నది చెప్పారు పొద్దువర్తిపా కాజే కాజ గురించి వాళ్ళు చెప్పారు మేము శాంక్షన్ చేశాము మేము శాంక్షన్ చేశాము శాంక్షన్ చేసి శంకుస్థాపన చేసి కొంచెం పనిచేసి వదిలేసినంత మాత్రాన మనకి అది ముగిసినట్టు కాదు దాని ఫలసాయం మనకి అందినట్టు కాదు ఇప్పుడు మా ప్రభుత్వం వచ్చిన తర్వాత మా గౌరవ శాసనసభ్యురాలు శ్రీమతి వేమిరెడ్డి ప్రశాంత్ రెడ్డి గారు దాని మీద ఎన్నిసార్లు విజయవాడ వెళ్ళి అమరావతికి వెళ్ళి ఎంతమంది మినిస్టర్లతో మాట్లాడి దాన్ని ముందుకు సాగే విధంగా ఎన్ని చర్యలు తీసుకున్నారో మీ అందరికీ విదితమే ఇప్పుడు గత ప్రభుత్వంలో ఉన్న సాల్ట్ పర్సంటేజ్ని ఇప్పుడు మా మన ప్రభుత్వం టీడీపీ ప్రభుత్వం వచ్చిన తర్వాత మా కుటుంబ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఉండే వాటర్ పర్సంటేజ్ని చెక్ చేస్తే చెక్ చేసిన విషయాలను వాళ్ళు గమనించిన తర్వాత ఇటువంటి వ్యాఖ్యలు చేస్తే చాలా బాగుంటుంది కాబట్టి ఒకసారి దాని గురించి కూడా మీరు చెక్ చేసుకొని తర్వాత మీరు దాని గురించి మాట్లాడవలసిందిగా వాళ్ళకి చెప్తున్నాము అలాగే మైపాడు రోడ్ మైపాడు రోడ్డుకి ఒక పెద్ద స్థూపం వేసారు స్థూపం వేసినంత మాత్రాన దాని ఇది ముగిసినట్టు కాదు దాన్ని కంప్లీట్ చేసే విధంగా కూడా చర్యలు తీసుకోవాలి ఆ చర్యల్లో భాగంగా ఎమ్మెల్యే గారు ఎన్నిసార్లు దాని దాన్ని కంప్లీట్ చేయాలి మైపాడు నెల్లూరు రోడ్డు అనేది ఒక టూరిజం వరమాల లాంటిది ఎంతోమంది టూరిజం మీద ఆధారపడిన వారు ఉన్నారు మన మండలంలో కాబట్టి టూరిజాన్ని పెంచి పెంచేదానికి ఈ మైపాడు రోడ్డు ఎంతో అవసరం అని చెప్పి దాని మీద చాలా చర్యలు తీసుకున్నారు అవి కూడా పనులు జరుగుతూనే ఉన్నాయి కొంచెం కొంచెం ముందు అవ్వచ్చు తప్పితే పనులు అవ్వడంలో మాత్రం పనులు అయితే ఎక్కడ ఆగిపోలేదు డ్రైన్స్ పాటి ట్రైన్ జరుగుతున్నాయి సిసి రోడ్స్ పాటు రోడ్ జరుగుతున్నది ప్రతి వర్క్ వేగంగా ముందుకు సాగుతుంది కంప్లీట్ చేయడానికి కొంచెం టైం పడుతుందేమో తప్ప స్థూపం వేసి వదిలేసే ప్రభుత్వం మాది కాదు ఇది కొంచెం ఈ విధమైన విమర్శ చేసే వాళ్ళు ఆలోచించుకోవాల్సిందిగా కోరుకుంటున్నాను అలాగే మా ఎమ్మెల్యే గారు మైపాడు పిఎస్సి మైపాడులో ఒక పిఎస్సి ఉందని చెప్పి గత ప్రభుత్వంలో ఉన్న వాళ్ళు ఎవరు అందరూ మర్చిపోయి చాలా కాలం అయింది ఒక పిఎస్సి ఉంది అక్కడ ఒక డాక్టర్ని పెట్టాలా అక్కడ లో ఇబ్బంది పడుతున్నారు అనేది వారు ఐదు సంవత్సరాలలో ప్రజలందరూ మర్చిపోయారు అక్కడ పిఎస్సి ఉందని అలాంటిది ఇప్పుడు మా ఎమ్మెల్యే గారు వచ్చిన తర్వాత త్రీ పాయింట్ ఫైవ్ సిఆర్ మూడున్నర కోట్లతో పిఎస్సిని టెండర్ పిలిచేదానికి త్వరలోనే పనులు ప్రారంభించేదానికి అన్ని చర్యలు తీసుకోవాలని అది తర్వాత డైట్ కాలేజ్ డైట్ కాలేజీకి కూడా ఎమ్మెల్యే గారు ఎంతో ఇది తీసుకొని దాని మీద తొమ్మిదిన్నర కోట్లతో డైట్ కాలేజీని పునరుద్ధరణ పునరుద్ధరించే చర్యలు తీసుకున్నారు అవి కూడా తొందరలోనే ఆ వర్క్ కూడా స్టార్ట్ అవుతాయి అదీగాక ఉన్న మన సిఎస్సి ఇందుకు పెట్ట సిఎస్సిలో దాటలు ఎవరైతే దాతలు సిఎస్ఆర్ ఫండ్స్ ఇస్తారో అందరినీ మా ఎమ్మెల్యే మేడం గారు సంప్రదించి వారి ద్వారా మొన్న కూడా యాభై లక్షలతో అధునాతనమైన పరికరాలు ఇక్కడి నుంచి నెల్లూరు పది కిలోమీటర్ల దూరం ఉంది అంత దూరం వెళ్ళే లోపల కొన్ని అత్యవసరమైన కేసులైతే వస్తే ప్రజలు ఇబ్బంది పడతారని చెప్పేసి అధునాతనమైన పరికరాలు ఇక్కడే అమర్చి డాక్టర్లని ఎల్లవెల్ల ఇక్కడ ఉండేలా చూసుకునే విధంగా మా ఎమ్మెల్యే గారు అన్ని అరేంజ్మెంట్స్ చేశారు దయచేసి ఇటువంటి విమర్శలు ప్రతి విమర్శలు చేసుకోవాలంటే హెల్తీగా ఉండాలి కానీ ఏమీ జరగలేదు కూటమి ప్రభుత్వంలో వచ్చి ఇరవై రోజులైంది ఇంకొక నాలుగు నెలలు జరిగితే ఇరవై నాలుగు నెలలు రెండు సంవత్సరాలు అవుతుంది అనేది లెక్కలు అందరికీ తెలుసు లెక్కలు కాదు ఇక్కడ ఆరోగ్యకరమైన రాజకీయాలు చేస్తూ మండలంలో